హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో చింతాకు వంకాయ కందిపప్పు వేసి పులుగురు చేసుకుందామండి. ఎలా చేయాలో చూసేద్దాం. చింతాకు ఇలా క్లీన్గా ఇడిపించి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. వంకాయ పప్పు కందిపప్పు ఎత్తుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకొని చింతాకు నీట్గా కడిగి కుక్కర్లోకి వేసుకుందామండి. వేసుకుందామండి. పప్పు కూడా క్లీన్గా కడిగి పప్పు కూడా వేసుకుందామండి. ఇలా కడుక్కున్నానండి. వంకాయ క్లీన్ చేసి పెట్టుకుందామండి. వంకాయ కోసుకుందాము. ఇలా నాలుగు ముక్కలుగా వంకాయ కోసి పెట్టుకుందామండి. ఇలా ఒక వంకాయలో నాలుగు ముక్కలు చేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే వంకాయ నల్లగా కాకుండా ఉంటుందండి. ఇలా ముక్కలుగా చేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి నేను. కుక్కర్లకి వంకాయ కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి కొద్దిగా తీసుకున్నానండి. తెల్లగడ్డ, ఆనియన్, టమాటో, పసుపు, జీలకర్ర, మెంతుల పొడి కొద్దిగా వేసుకున్నానండి. ఉప్పు, వాటర్ వేసుకున్నానండి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా నూనె పోసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసి నేను ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టేద్దామండి. నాలుగు విజిల్ వచ్చేసినాయి. పప్పు, వంకాయ, చింతాకు ఉడికిపోయిందండి. ఇలా మెత్తగా ఉడికిపించుకున్నాను. దాంట్లో ఉండే వాటర్ అంతా ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా తీసి పెట్టుకొని మ్యాష్ చేసుకుందామండి.
ఇలా మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకుందాము. ఇలా మ్యాష్ చేసుకున్నానండి నేను. మ్యాష్ చేసుకున్నానండి. ఆ వాటరు దాంట్లో కలిపి పెట్టుకుందాము. గిన్నెలో నూనె పోసుకుందామండి. నూనె పోసుకొని ఆవాలు, ఆనియన్, కరివేపాకు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందామండి. ఇలా నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా హింగేసుకుందామండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నానండి. నేను కూరాకెత్తి దాంట్లోకి వంచేసినానండి. ఇలా బాగా కలుపుకుందాము. చింతాకు వంకాయ కందిపప్పు పులిగూర రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.